మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏకోని మీ యొద్దకు దేవుడి మాటలు తీసుకొని వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి మరి మన హృదయాలు దేవుని మాటల చేత వెలిగించుకుందాం. దేవుని పిల్లారా, దేవుని మాటల చేత మన హృదయాలు వెలిగించుకుండే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ పిల్లలని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని, ఆరోగ్యంనిచ్చి తిరిగి ఆయన మాటల చేత మన హృదయాలు వెలిగించుకుండే భాగ్యం ఇచ్చిన దేవునికి, మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో మన పరలోకమందున దేవునికి కృతజ్ఞత, స్తుతి, ఆరాధన ఆయనకు సమర్పించుకుంటూ తిరిగి ఈ మాటల చేత మన హృదయంలో ఈ దినం వెలిగించుకొని ఆయన కృపలో మన వర్ధిల్లుదాం. దేవుని పిల్లలు చూడగలిగితే యెషయా గ్రంథం అరవయో అధ్యాయము ఇరవై రెండో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. యెహోవాకు నేనే తగిన కాలమున ఈ కార్యములను త్వరపెట్టుదును అని రాయబడింది. దేవుని పిల్లరా, ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును అన్నాడు. మనం ప్రభువును నమ్మి దేవుని పిల్లరా నమ్మినప్పుడు మన కుటుంబంలోంచి మనల్ని దేవుని పిల్లరా మన తల్లిదండ్రులు కానీ బంధువులు కానీ మనల్ని ఏరు చేస్తుంటారు. అలాగనే చదువు సరైన చదువు లేనప్పుడు కూడా మనల్ని వేరు చేస్తుంటారు. కానీ దేవుడు అంటున్నాడు, ఒంటరివైన నువ్వు వెయ్యి మంది అవుతావు. ఇప్పుడు దేవుని సంఘములో దేవుని ప్రజలతో నువ్వు కలిసినప్పుడు ఒంటరి అయిన నువ్వు వెయ్యి మంది అవుతావురా, బలహీనమైన నువ్వు బలమైన జనమవుతావురా, బలమైన జనమవుతావంట, బలమైన జనమవుతావంట. ఇంకా మనం చూడగలిగితే ఏందంట, యెహోవాగా నేనే తగిన సమయమున ఈ కార్యమును త్వరపెట్టుదును. అంటే ఎవ్వరు నువ్వు బలహీనుడు బయటికి నెట్టినా, ఒంటరిగా నిన్ను బయటికి నెట్టినా, బలమైన జనముగా, బలమైన బలమైన వానిగా ఏమండి కార్యము త్వరపడి చేయగలిగిన వాడు నేనే అన్నాడు. కానీ ఇంత బలమైన దేవుని నువ్వు కలిగి ఉన్నావా? కలిగి ఉంటే నిజంగా మన జీవితాలకు తిరిగిలేదు. భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఈ బలమైన దేవుని కలిగి బ్రతుకున్నట్లు ప్రార్థించుదాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. అయ్యా, ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అవును అని చెప్తున్నావు, బలహీనుడైన వాడు బలవంతుడు అవుతాడని చెప్తున్నావు నైనా. తగిన కాలమందు నీ కార్యం చేయవాడు, త్వరపెట్టువాడు నువ్వేనని చెప్తున్నావు తండ్రి. మా జీవితాల్లో ఒంటరి బ్రతుకును విడిచి సంఘముతో కలిసి ఇదిగో వెయ్యి మందిగా బలమైన జనముగా తండ్రి నీ త్వరపెట్టు కార్యములలో నా తండ్రి మేము పరిగెత్తడానికి మాకు ఇచ్చిన నీ భాగ్యమును బట్టి వందనాలు చెల్లించుకుంటూ, భూమి మీద ఉన్న ప్రతి మనిషి కూడా తండ్రి నైనా ఇదిగో బలమైన జనముగా నా తండ్రి ఒంటరైన వాళ్ళు వెయ్యి మందిగా మారి నిన్ను ఆరాధించే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని నా తండ్రి నైనా ఇదిగో భూమి మీద నీ బిడ్డలు తండ్రి ఈ జీవన వ్యాపారంలో పరుగులెడుతుండగా వాళ్ళ పరుగులో తండ్రి పరిగెత్తే ప్రయాణంలో నువ్వు తోడుగుండి రాకపోకలో కృప చూపి ఆరోగ్యము దయచేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.